ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మేషరాశి వారి ఫలితాలను పరిశీలించే ముందు ప్రధానంగా మనకి ప్రతి నెల కూడా గ్రహాలు అవి కూడా మారుతూ ఉంటాయి గనక శుక్ర గ్రహం మారబోతోంది. ఈయన మనకి చతుర్థ స్థానం నుంచి అంటే కర్కాటకం నుంచి సింహంలోకి రాబోతున్నారు 14వ తారీఖున. అలాగే రవి 16వ తారీఖున షష్టంలోకి, బుధుడు కూడా 15వ తారీఖున షష్టంలోకి, అంటే పంచమ స్థానం నుంచి షష్టంలోకి మారబోతున్నారు. సో ప్రధానంగా వీటి మార్పు అనేది కొంత ఉంటుంది. వీటన్నిటితో పాటు గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుని మార్పు కూడా జరుగుతోందండి. ఈ కుజుని మార్పు మనకి 13, 14 తారీఖుల నుంచి జరుగుతోంది. సో ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే కుజుని మార్పుని కొన్ని విషయాలలో పాజిటివ్గా తీసుకోవాలి, కొన్ని విషయాలలో నెగటివ్గా కూడా రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది. ఎంత మేషరాశి వారికి కుజుడు మంచివాడైనా, ఎంత లగ్నాధిపతి అయినా ఆయనకున్న బేసిక్ క్వాలిటీస్ అనేవి ఏవైతే ఉంటాయో వాటి యొక్క ఎఫెక్ట్ అనేది కొంత కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం గమనించాలి. సరే, ప్రధానంగా మంచి విషయాలు ఏమిటి? మీరు గనక ఆస్తిపాస్తులు వీటి గురించి ఆలోచన చేస్తూ ఉంటే వీటికి సంబంధించి మాత్రం చాలా వరకు బాగుంటుంది. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే ఆస్తిపాస్తులతో పాటు ఉద్యోగానికి సంబంధించి మీరు ఏమైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటూ ఉంటే ఆ విషయంలో కూడా మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మీ జాతకం అనేది కూడా కొంత వర్తిస్తుంది అనమాట. కాబట్టి ఉద్యోగాల్లో మారాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి హఠాత్తుగా మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి, లేదా ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయని కూడా గ్రహించాలి. ఇంకా వ్యాపారస్తులకి కూడా వ్యాపార నిమిత్తంగా వీరికి శ్రమ అధికంగా ఉండటం, అలాగే కొంత ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు రావటం, నూతన వ్యాపారాల గురించి ఆలోచన చేయటం లేదా మొదలు పెట్టడం, వీటన్నిటితో పాటు మీరు భాగస్వామ్యం గురించి కూడా ఆలోచన చేసే అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. సరే, మనం ఇప్పుడు భాద్రపద మాసం గురించి మాట్లాడుతున్నాం కనుక వివాహం గురించి మాట్లాడము. కానీ ఇక్కడ బేసిక్గా ముందరే అంటే ఇప్పుడు మనకి ఆగస్టులో వివాహమైన వారు ఎవరైతే ఉంటారో దంపతులు, వారు మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇప్పుడు ఇక్కడ 2-3 రకాలుగా చెప్పుకుంటామండి. ముందర కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, సరే వీరు ఉద్యోగస్తులై ఉంటారు. ఆ తర్వాత వీరు ఒక చోటు ఉన్నారు, వారి భర్తో భార్య ఇంకొక చోటు ఉన్నారు. సరే, వీళ్ళకి ఒక చోటికి చేరి వాళ్ళ ఒక లైఫ్ స్టార్ట్ చేయడానికి వీరికి మాత్రం కొంచెం టైం పడుతుంది అనమాట. అనదర్ 45 days మనం ఈజీగా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా ఒక విషయాన్ని గమనించాలి. వివాహం గురించి ఇప్పుడు ఇక్కడ మనం ఈ మాసం మాట్లాడుకోవడానికి ఉండదు, ఎందుకంటే మనం భాద్రపద మాసంలో మాట్లాడుకుంటున్నాం. కానీ ఆల్రెడీ మొన్న ఆగస్టులో వివాహమైన దంపతులు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం కొంచెం ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. భాద్రపద మాసం కనుక వివాహ ప్రయత్నాలు అలాంటివి పెద్దగా అనుకూలించటం లేదా మీరు చూస్తారు అని చెప్పటం అనేది ఇక్కడ మనకి వర్తించదు. కానీ ఇక్కడ బేసిక్గా గమనించాల్సిన విషయం ఏమిటంటే ఆగస్టు మాసంలో ఎవరికైతే వివాహం జరిగిందో ఈ నూతన దంపతులకి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనపడుతూ ఉంటాయి. ప్రధానంగా ఎలాంటి ఇబ్బందులు అనంటే, మీరు కనుక రెండు వివిధ ప్రాంతాలలో కనుక ఉంటే మీ ఇద్దరూ కలిసి ఒక చోటికి చేరడానికి మీకు టైం పడుతుంది. సో ఇది మెయిన్గా ఉండేది. ఇది ఒక 45 డేస్ ఈజీగా పడుతుంది అనమాట. ఇంకో రెండో విషయం ఏమిటంటే, సరే ఇందాకే చెప్పాను కదా భాద్రపద మాసం వివాహము కాబట్టి ఇక్కడ ఇది కూడా మీకు కొంత ఆలస్యం అనేది కనపడుతూ ఉంటుంది. ఇక మూడో విషయం ఏమిటి అనంటే, ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, ఆల్రెడీ మనం అసలు కొన్నేళ్ల పాటు మామూలుగా భార్యాభర్తలు చక్కగా ఉన్నారు అని అనుకుంటే, మీ భార్యకు కానీ భర్త కానీ ఉద్యోగం గనక చేస్తుంటే వారికి ఉద్యోగానికి సంబంధించి మార్పులు చేర్పులు ఉండటం, స్థల మార్పులు ఉండటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. సో ఒక రకంగా చెప్పాలి అని అంటే కుజుడు మారటం అనేది దీన్ని పూర్తి పాజిటివ్గాను పూర్తి నెగిటివ్గాను తీసుకోవడానికి ఉండదు. ఆయన 50-50 రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు. సరే, ఇంక ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం ఏమిటి, మరి ఆస్తిపాస్తులు లేకపోతే మా ఆర్థికపరమైన ఇవి ఏ విధంగా ఉంటాయి అని చూసుకుంటే ఆర్థికంగా మీకు బాగానే ఉంటుంది, బట్ మీరు ఆశించినంతగా ఉంటుందని మాత్రం చెప్పుకోవడానికి లేదు. అలాగే సంతానానికి సంబంధించి కనుక మీరు ఆలోచన చేస్తూ ఉంటే, లేకపోతే మీ సంతానం వారి యొక్క విద్య, ఉద్యోగము, వ్యాపారము వీటి గురించి గనక ఆలోచన చేస్తూ ఉంటే ఆ విషయాలలో మీకు కొంత మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. అయితే సంతానం గురించి వారి ఆరోగ్యం గురించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇంకా పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, దీర్ఘకాలిక ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటివి చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కొంత బాగుంటుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటేనండి, మనం మామూలుగా ఇంట్రాడే చేసేవారికైతే మనం చెప్పుకోవడం కొంచెం ఆలోచించాలి. కానీ దీర్ఘకాలిక పెట్టుబడులు చేస్తున్నా, లేకపోతే మనం ఒక్కొక్కసారి స్టాక్స్ కొంటూ ఉంటాం, అలాంటివి చేస్తున్న వారికైతే ఇక్కడ ఏమీ ఇబ్బంది అనేది కనిపించదు. ఆరోగ్యం గురించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ నిర్లక్ష్య ధోరణి మాత్రం కూడదు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు గనక ఒక రకంగా చెప్పాలనంటే మీరు మీ యొక్క ఏమైనా సరే ఒక ప్లానింగ్ లాంటిది చేయాలనుకుంటున్నా, లేకపోతే ఏదైనా సరే ఒక విషయం గురించి ఆలోచన చేయాలనుకుంటున్నా, ఈ విషయాలలో మాత్రం మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం అనేది కనపడుతోంది. బట్ ఆస్తులకి సంబంధించి ఏమైనా సరే లావాదేవీలు చేయాలనుకుంటున్నా, లేకపోతే ఎటువంటి మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నా అందులో మాత్రం మీకు కొంత సమయం పడుతుంది అని మాత్రం చెప్పచ్చు. అంటే ఒక రకంగా లిటిగేషన్స్, కోర్టు కేసులు ఇలాంటివి ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించి కొంత టైం పడుతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంకా మెయిన్గా ప్రధానంగా చెప్పుకోదగిన విషయం ఒకటి ఉంది. ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉంటారో, అలాగే ఎవరైతే మనకి మామూలుగా లిటిగేషన్స్కి వాటికి సంబంధించిన బిజినెస్లు చేస్తూ ఉంటారో, ఎవరైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉంటారో వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. సో ఒక రకంగా ఈ ఇప్పటి నుంచి అంటే ఈ 13వ తారీఖు 14వ తారీఖు నుంచి మీకు బాగుంటుందన్నమాట. సో ఓవరాల్గా ఇలా ఉండబోతోంది. ఇంకా ఇంకా చిన్న చిన్న విషయాలు అంటే ఇంకా మనం కుటుంబం గురించి లేకపోతే వీటి గురించి చూసుకుంటే వీటిల్లో ఏమీ పెద్దగా మార్పులుండే అవకాశాలు అనేవి కనిపించటం లేదు. సో ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయటం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా జాతకపరంగా కూడా ఎవరికైనా సరే చిన్న చిన్న దోషాలున్న వాళ్ళు, అంటే మాంగళ్య దోషాలున్నా లేకపోతే వీరికి తీవ్ర కుజదోషాలు ఉన్నా ఇలాంటి వారు తప్పనిసరిగా శివుడికి గనక అన్నలేపనం జరిపించి ఆ అన్నాన్ని గనక ప్రసాదంగా పెడితే తప్పనిసరిగా వారికి ఉన్న కుజదోషాలు, మాంగళ్య దోషాలు, అలాగే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు అనేవి తొలగిపోతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలున్నా, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనుకోండి, మానసికంగా శారీరకంగా మీరు ఇబ్బంది పడుతున్న అంశాలు ఏమున్నా సరే శివుడిని ఈ విధంగా, దీన్నే మనం శాల్యాన్నం అంటాము, లేదా శివుడికి అన్నలేపనం. కాబట్టి ఇది తప్పనిసరిగా చేయించేందుకు ప్రయత్నించండి. ఇంట్లో అభిషేకం చేసుకొని అభిషేకంతో పాటు ఇది చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ అనేవి మీకు తప్పనిసరిగా కనపడతాయి. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.